హలో ఫుడీస్, ఇవాళ డబల్ కా మీఠా చేస్తున్నాను. దీనికోసం బ్రెడ్ని ముందుగా ఇలా సైడ్స్ మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని 4 పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెరను పాకం పట్టుకోవాలి. ఇలా 1 గ్లాస్ చక్కెరకు 1 గ్లాస్ వాటర్ వేసి ఇలా స్టిక్కీ పాకం అయ్యేంత వరకు పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ని కొంచెం వేడి చేసుకొని ప్యాన్లో ఇలా ఆయిల్లో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకొని వీటిని పాకంలో ముంచుకోవాలి. ఇలా అన్నింటినీ వేసి పాకంలో మునిగేంత వరకు ఉంచి ఒక 20-30 మినిట్స్ అలానే ఉంచేసి దీనిని ఇప్పుడు మంచిగా స్మాష్ చేసుకుందాం. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత వీటిని అలా అయినా తినేయచ్చు, లేదంటే కాసిన్ని పాలు వేసుకొని కూడా తినొచ్చు. ఇలానే పెట్టేస్తే ఒక వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. పాలు వేసి పెట్టామంటే నిల్వ ఉండదు. ఎప్పటికప్పుడు పాలు వేసుకొని తినడమే మంచిది.